Welcome to M K seven T V. అసలు శోభనాపురం రాళ్ల క్వారీ దగ్గర ఏం జరిగింది? ఇన్నిసార్లు వివాదాల్లోకి వస్తున్న శోభనాపురం క్వారీ విషయంలో తప్పు ఎవరిది? ఇన్ని అనర్థాలకి యాజమాన్యం దుందుడుకు స్వభావమే కారణమా? అసలు తప్పు ప్రజా ఉద్యమం తీరులోనా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. కొత్తూరు మండలంలోని శోభనాపురం గ్రామం వద్ద నిర్వహిస్తున్న రాళ్ల క్వారీ పనుల్ని గ్రామానికి చెందిన కొంతమంది ఉద్యమం పేరున అడ్డుకుంటున్నారని కొత్తూరు జిల్లా కొత్తూరు పోలీసులకి క్వారీ పనులు చేస్తున్న జేసీబీ నడుపుతున్న క్వారీ కార్మికుడు జేసీబీ డ్రైవర్ ధర్మారావుతో పాటు ఆ క్వారీలో పనిచేస్తున్న మరికొందరు కార్మికులు కొత్తూరు పోలీసులకి శనివారం ఫిర్యాదు చేశారు. రాళ్ల క్వారీలో దౌర్జన్యంగా శోభనాపురం గ్రామానికి చెందిన కిల్లారి గోవిందరావు, బైరిరాము, సోమేష్, గొల్లంగి త్రినాథ్, భాస్కర్రావులు, అలాగే ఉప్పరపేటకి చెందిన జాన్ కటారి అనేవారు శనివారం ఉదయం తాము నిర్వహిస్తున్న రాళ్ల క్వారీ పనుల వద్దకు వచ్చి ఇక్కడ క్వారీ పనులు నిలుపుదల చేయాలని బెదిరిస్తూ తమపైకి కొట్టడానికి వస్తూ బెదిరించారని జేసీబీ డ్రైవర్ ధర్మారావు పోలీసులకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని ఈ రాళ్ల క్వారీ కార్మికులు పోలీసుల్ని ఫిర్యాదుల్లో కోరారు. దీనిపై ఫిర్యాదు అందినదని విచారణ చేపడతామని స్థానిక హెచ్సి కోటేశ్వరరావు తెలిపారు.
ఇప్పుడు ఆటి మాట బండి తీయక ముందు లేవు. ఇప్పుడు ఆటి మాట బండి తీయక ముందు ఏం లేవు. అవునయ్యా, ఇదేని పనికి వచ్చింది చెప్పండి రా. పది కుటుంబాలు బతుకుతాయి, చేస్తారని బండి తీయకొచ్చి పెట్టాడు.
మొన్న వచ్చి అడిగాము బావా, అడిగాము మొన్న వచ్చి మొన్న వచ్చాము, మొన్న మొన్న అడిగాను, ఇదిగో అయ్యా అడిగాను అడిగాను, బతుకుతాను, మా బతుకు కొట్టకండి అడిగినాం మేము.
ఉండండి, సమస్య సమస్య ఉండు, సమస్య తేలకంట. మా అన్నయ్య రాడు, మా అన్నయ్య రాడు, రెడ్డి ఏం రాడు, మీ చిన్న ఏం రాడు.
ఆయన ఆయన రాకపోతే మేము సంబంధమా? మేము చదువుతున్నాం బాబా, మేము చదువుతున్నాం అందులో.
ఎవరు మనోడు రానండి మాట్లాడు.
వస్తే ఏమన్నారు ఆ రోజు?
ఇప్పుడు ఆటి మాట
బీడీ పేకలు మీరు వెళ్ళిపోండి అని అన్నారు ఆ రోజు.
మనము కుటుంబం
బీడీ పేకలు అన్నారు బాబా ఆ రోజు, బీడీ పేకలు అన్నారు బాబా. బీడీ పేకలు మీరు వెళ్ళిపోండి అన్నాడు రామయ్య. బీడీ పేకలు అన్నారు.
ఎందుకు
ఇలా పొద్దు
ఎందుకంటే ఎంటర్
మీరు టాటర్ మీద మీరు టాటర్ మీద ఉంటే లోడ్ ఎలాగేస్తారు? వేయండి, మీ టాటర్ వేయండి, లోడ్ వేయండి, వేయండి, టాటర్ వేయండి.
ఆడింటికి వెళ్తున్నా, అన్నింటికి వెళ్తున్నాం బా.
లోడ్ వేయండి.
అవుతామంటే ఏమో మా వాడు పాడేటి
లోడ్ వేయండి. అబ్బాయి ఆ బండి ఒకటి ఎక్కడ ఈ బండి మీద ఎలాగ లోడ్ లేదు చూడు, ఎక్కడ బండి బండి అయిపోయాడు. ఈ లోడ్ ఎలాగేస్తారు చూడు. వేయండి, లోడ్ అయ్యా, లోడ్ అయ్యంటారు. మీ ఓనర్ పిలిచి లోడ్ అయ్యంటాడు.
ఉండవాయి నువ్వు ఇదేని కాకవుతాను.
వేయండి లోడ్ బండి మీద, పద్దెనిమిది బండి మీద ఎక్కడ బండి లోడు ఇది ఎలాగేస్తారు లోడ్ చూడు.
అంత దౌర్జన్యం ఏంటి? మాట్లాడుతున్నాం కదా దేనితోటి?
లేదు, ఎక్కడ వీడియో చేయాలి.